నాన్న జున్నుని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. పాపం, అందులో జున్ను తప్పేమి లేదని నాన్న గ్రహిస్తే బాగుండు. జున్ను చాలా మంచివారు. ఎందుకలా అనుకుంటున్నారో అర్థం కాలేదు. కానీ ఒకే స్కూల్లో జున్ను కూడా ఉంటాడు కదా, ఏదో ఒకరోజు నాన్న జున్నుని అర్థం చేసుకుంటే బాగుండు అని లక్కీ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం స్కూల్కి వెళ్ళడానికి లక్కీ రెడీ అవుతూ ఉంటుంది. అదంతా చూసిన మనీష మండిపడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? తన పట్ల అంత ప్రేమను చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ఏంటి మనీషా, ఏమైంది? ఆంటీ చూసారా ఆంటీ, తనని సొంత ఈ ఇంటి మనవరాల్లా భావిస్తుంటే నాకు మాత్రం ఇదంతా చూస్తూ ఇక్కడ ఉండాలా అని అనిపిస్తుందంటే. ఎన్నేళ్ళని నేను ఇలాగే ఉండాలంటే నాకు అర్థం కావట్లేదు. మిత్ర సొంతమయ్యేంత వరకు మిత్ర సొంతం అవుతాడని నాకు అనిపించట్లేదంటే. ఏమైంది మనీషా నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే మిత్ర ఎలా ఉంటున్నాడు, తన నడవడిక ఎలా ఉంది అనేది నేను చూస్తున్నాను కాబట్టి. అసలు నేను రాంగ్ స్టెప్ వేశానేమో అని అనిపిస్తుందంటే. కానీ అలా అని మిత్రని నేను వదిలి వెళ్ళలేనంటే. నాకు మిత్ర ఎంత ముఖ్యమంటే మిత్ర లేకుండా నేను ఉండలేనంటే. నీకు మిత్ర కావాలి, మిత్ర ముఖ్యం. I know Manisha, అందుకే కదా నువ్వు ఎంత బాధ వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళకుండా నువ్వు ఇక్కడే ఉన్నావు. ఆంటీ ఏదో ఒకటి చెయ్యకపోతే మాత్రం నాకు మిత్ర దక్కడంటే, నాకు మిత్ర కావాలంటే. మనీషా నువ్వు కంగారు పడకు, ఏదో ఒకటి అతి త్వరలో ఆలోచించి ఈ ఇంటికి ఆ అమ్మాయి అసలు ఈ ఇంట్లో ఆ లక్ష్మి అన్న పిలుపే లేకుండా నేను చేస్తాను. నన్ను నన్ను నువ్వు నమ్ము అనే విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు వెంటనే అమ్మ లక్ష్మి పద అమ్మ, ఇప్పటికే స్కూల్ టైం అవుతుంది అని అంటూ ఉంటే, అబ్బా నానమ్మ స్కూల్కే కదా, త్వరగా వెళ్దాం, కానీ ముఖ్యంగా నాన్నతో చెప్పింది నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళనని మీకు తెలుసు కదా. సరే వెళ్ళమ్మా, త్వరగా వెళ్ళి మిత్రతో చెప్పేసిరా అని ఈ విధంగా అనగానే వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ, నాన్న ఎక్కడ ఉన్నావు? ఇదిగో ఇక్కడే ఉన్నానమ్మా. ఇక్కడే ఉన్నారా నాన్న? మీరు ఎక్కడో ఉన్నారేమో అని మీకోసం పరిగెత్తుకుంటూ వస్తున్నాను అని ఈ విధంగా లక్ష్మి అంటూ ఉంటే అలానే మిత్ర చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. సరే నాన్న, ఈరోజు నానమ్మతో స్కూల్కి వెళ్తున్నాను.
అని. ఎందుకమ్మా నేను డ్రాప్ చేస్తానులే, నానమ్మే ఈరోజు స్వయంగా నన్ను స్కూల్కి తీసుకెళ్తారని నా కోసం వెయిట్ చేస్తుంది. ఈరోజు మీరేమైనా వర్క్లో ఉంటే ఆ వర్క్ని ముగించేసుకోండి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర కూడా జున్నుని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటే ఆగండి లక్ష్మి గారు అని అర్జున్ అనగానే వెంటనే లక్ష్మి ఆగిపోతుంది. ఈరోజు మొదటిసారి జున్నుని జాయిన్ చేయడానికి స్కూల్కి తీసుకెళ్తున్నారు, నేను కూడా వస్తాను పదండి. అయ్యో పర్లేదు అర్జున్ గారు, మీరెందుకు రావటం? అలా మాట్లాడకండి లక్ష్మి గారు, మీరు నా కోసం ఇంత చేసినప్పుడు నేను ఈ మాత్రం చేయకుంటే ఎలా చెప్పండి. పద జున్ను వెళ్దాం అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి జున్నీని తీసుకెళ్తూ ఉంటారు. చూసారా అమ్మా, ఒకరి కోసం ఒకరు ఎంతలా తాపత్రయపడుతున్నారో, దీన్ని ఖచ్చితంగా ప్రేమే అంటారమ్మా అని అంటూ ఉంటే ఎన్నాళ్ళనమ్మా ఇంకా మౌనంగా ఉంటారు? మీరు ఈ ఇంటి కోడలిగా చేసుకోబోతున్నారని లక్ష్మి గారికి చెప్పండమ్మా, లక్ష్మి గారు కూడా అర్థం చేసుకుంటారు, ఇక మీ మీద ఉన్న భారం కూడా పూర్తిగా దిగిపోతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే ఖచ్చితంగా ఈరోజు నేను లక్ష్మితో మాట్లాడతాను అని విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు స్కూల్కి జున్నును తీసుకుని వస్తూ ఉంటారు. అంతలో అరవింద ఇద్దరు కూడా స్కూల్ దగ్గర దిగడం జరుగుతుంది. అమ్మలకి నెమ్మదిగా అమ్మ, సరే నానమ్మ అని విధంగా అంటూ వెంటనే అలా వస్తూ ఉంటే అలా గబగబా పరిగెత్తితే పడతావు కదా. నేనేం పడను నానమ్మ, నేను పడ్డా నువ్వు ఉన్నావు కదా నన్ను పట్టుకోవడానికి, మరి అలాంటప్పుడు నేను ఎలా పడిపోతాను అని ఈ విధంగా అంటూ ఉంటే అరవింద అలానే చూస్తూ ఉంటుంది. అంతలో నానమ్మ నానమ్మ అదిగో నా ఫ్రెండ్ వస్తుంది, నేను ఈరోజు స్కూల్కి రావట్లేదని నువ్వు చెప్పేసి నేను వెళ్ళి దాక్కుంటాను సరేనా నానమ్మ అని ఈ విధంగా అంటూ వెంటనే లక్ష్మి వెళ్ళి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెళ్ళి దాక్కుంటుంది. అదే సమయానికి లక్ష్మి జున్నును తీసుకుని అలా నడుచుకుంటూ అటుగా వస్తూ ఉంటారు. అంతలో అరవింద దగ్గరకు వచ్చి, అమ్మమ్మ గారు లక్కీ ఏంటి కనిపించట్లేదు, మీతో పాటు మీరు లక్కీని తీసుకుని రాలేదా అంటే అమ్మా అనే విధంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే చెప్పండి ఆంటీ అనే విధంగా అంటూ ఉండగా లక్కీ దూరం నుండి అదంతా కూడా కాన్వర్జేషన్ని చూస్తూ ఉంటుంది.
నానమ్మ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు అని అంటూ సాయిగా చేస్తూ అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటమ్మమ్మ గారు చెప్పండి అనే విధంగా అనగానే వెంటనే వెనుతిరిగి అలానే చూస్తూ ఉంటే మరోవైపు అలా జున్నుని తీసుకుని నడుచుకుంటూ వస్తున్న లక్ష్మి ఒక్కసారిగా జానును చూసి షాక్ అయిపోతుంది. ఇక్కడ జాను ఉందేంటి అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కుంటుంది. ఇక లక్కీ ఎక్కడ దాక్కుందో అక్కడ పక్కనే లక్ష్మి కూడా దాక్కుని ఉంటుంది. ఇక అనుకోకుండా లక్కీ చేయికి లక్ష్మి చేయి తగులుతుంది. ఒక్కసారిగా కరెంటు తగలగానే ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు లక్కీ మాత్రం తెలియకుండానే అమ్మా అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. అంతలో అరవిందను ఎక్కడ ఉందో చెప్పండి అమ్మమ్మ, మీరున్నారంటే ఖచ్చితంగా లక్కీ స్కూల్కి వచ్చింది మాకు తెలుసు అనే విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అదిగో లక్కీ అక్కడే ఉంది అని ఈ విధంగా అంటూ అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంతలో అరవిందను చూసి షాక్ అయిపోతుంది. నానమ్మ నువ్వే కదా చెప్పావు అనే విధంగా అంటూ అరవిందను పట్టుకొని అడుగుతూ ఉంటే నానమ్మ అని అంటుంది. అంటే మిత్రగారు ఇంకొక పెళ్లి చేసుకున్నారా? మనీషాను మిత్రగారు పెళ్లి చేసుకున్నారా? మిత్రకు మనీషాకు పుట్టింది ఆ కూతురా? కానీ ఎందుకో తనని చూస్తుంటే నాకు దగ్గర సంబంధంలా అనిపిస్తుంది. నా కూతురేమో అని నా మనసు ఎందుకు అనిపించింది? ఎందుకలా పరితపిస్తుంది? అసలు ఏం జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. సరే నానమ్మ బాయ్ అనే విధంగా అంటూ ఇక వెంటనే లక్కీ అలా వెళ్తూ ఉంటే ఇక అర్జున్ మాత్రం లక్ష్మి దగ్గరకు వచ్చి ఏమైంది లక్ష్మి గారు ఇక్కడే ఆగిపోయారు? ఏం లేదు అర్జున్ గారు పదండి అని అంటూ వెంటనే అటుగా వెళ్తూ ఉంటారు. ఇక అంతలో సరే జున్ను బాయ్ నాన్న, మొదటిసారి స్కూల్లోకి వెళ్తున్నావు, బాగా చదువుకోవాలి, మంచి లక్షణాలు నేర్చుకోవాలి. సరే మమ్మీ బాయ్ జున్ను అని ఈ విధంగా అనగానే వెంటనే అలా వెళ్తూ ఉంటే ఏంటి తను మీ మమ్మీ? అవును మా మమ్మీయే. మీ మమ్మీని చూస్తుంటే ఏంటో తెలీదు కానీ దగ్గర వ్యక్తిలా నా మనసు ఎందుకో అనిపించింది. అవునా సరేలే పద అని విధంగా అంటూ క్లాస్ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి గారు, ఎందుకు బాధపడుతున్నారు? అదేం లేదండి. ఎవరైనా గుర్తుకు వచ్చారా? చెప్పండి లక్ష్మి గారు. అదేం లేదు అర్జున్ గారు అని అంటూ వెంటనే లక్ష్మి బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అంతలో గురువు గారు తమ సేవకులతో కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆపండి అర్జున్ గారు అని అనగానే ఏమైంది లక్ష్మి గారు అని అంటూ వెంటనే కారు ఆపగానే దీక్షితులు గారిని చూసి లక్ష్మి ఆగిపోతుంది. అలానే దీక్షితులు గారిని చూస్తూ ఉండిపోతుంది.